నమస్తే, this is Murthy from Cuttack, Orissa district కటక్లో ఉన్నానండి. కరెక్ట్గా అంటే కరెక్ట్ అంటే కటక్ అంటే మీకు తెలియనే ఉంది. సరిగ్గా మా భువనేశ్వర్కి ఒక పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. కరెక్ట్ అంటే ఒక రకంగా చెప్పాలంటే సికింద్రాబాద్ హైదరాబాద్ లాగా మన భువనేశ్వర్కి ఆ, ఇది ఒక జంట నగరంగా చెప్పొచ్చు కటక్ అంటే. ఇక్కడ చండీమాత ఆలయం అని ఒక టెంపుల్ ఒకటి ఉందండి. ఆ టెంపుల్కి వచ్చాను చూడండి. ప్రధాన ఆర్చ్ అన్నమాట ఇది. ఆ, ముఖద్వారం చాలా భారీగా ఉంది. అంటే ఒరిస్సా సంస్కృతి ఆలయాలకిను మన ఆంధ్రప్రదేశ్ సంస్కృతి దేవాలయాలకి చాలా తేడా ఉంటుందండి. ఇక్కడ ఈ కటక్ చండీమాత ఆలయం దగ్గరికి వస్తే ఒక రకంగా చెప్పాలంటే శక్తిపీఠాల్లో అంటే ఓ ఒరిజినల్గా శక్తిపీఠం ఒక శక్తిపీఠం ఒరిస్సాలో ఉంది, అది గిరిజాదేవి ఆలయం. ఇక్కడికి ఇంకా దగ్గర దగ్గర ఒక ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళైతే మనకు టైం సరిపోతుందనే ఉద్దేశంతో ప్రస్తుతానికి ఈ చండీమాత ఆలయానికి వచ్చాము. ప్రస్తుతం ఇక్కడ చిన్న చిన్న రిపేర్లతోటి ఆ, ఉంది. కానీ ఇక్కడ ఒరిస్సా ఈ భువనేశ్వర ప్రాంతాలకు ఈ చండీమాత ఆలయం అనేది ఒక ప్రసిద్ధిగాంచిన ఆలయం అంట. అమ్మవారికి చాలా మహిమగల దేవాలయం అని చెప్తున్నారు. అంటే కొద్ది కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల పాత దేవాలయాన్ని నిర్మూలించారు, కొత్త దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ఆ నిర్మాణ పనుల్లో భాగంగా కాస్త డిస్టర్బెన్స్గా ఉంది. అయినప్పటికీ చూడండి, ఇక్కడ ఆలయం అయినప్పటికీ సాధారణంగా మన ఏపీలో ఆలయాలు అనుకోండి, దేవతామూర్తులు మూర్తులన్నీ ఉంటూ ఉంటాయి. టెంపుల్ అనగానే చిన్న చిన్న విగ్రహాలన్నీ చెక్- చెక్తారు కదా, అటువంటి ఏది లేకుండా లేకుండా పింక్ మార్బుల్స్ తోటి ప్లెయిన్గా ఉంటుంది టెంపుల్. చాలా సింపుల్గా ఉంది.